హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sridevi all in one. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి పొంగనాలు అయితే చేశాను. మధ్యాహ్నానికి వచ్చి అన్నం పప్పు లంచ్ అయితే కట్టేశాను. నేనైతే పొంగనాలు ఎలా తయారు చేసుకుంటానో ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చాలామందికి తెలిసి ఉంటుంది, పొంగనాలు అయితే ప్రతి ఒక్కరూ ఇలానే చేస్తారు. కొంతమంది ఏమంటే పసుపు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకోరు. కానీ నేనైతే పచ్చిమిర్చి, పసుపు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం సోలా పొడి అన్నీ వేసుకొని పిండిని అయితే ఇలా బాగా కలుపుకోవాలండి. మీ ఆప్షను, శనగపప్పు నానబెట్టుకుని కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే శనగపప్పు వేయలేదండి. మీకు ఒక చిట్కా అండి, పొంగనాలు మాడకుండా ఉండాలంటే ఒక చిన్న రేగును కట్ చేసుకొని మనం స్టవ్ మీద పెట్టి పొంగనాల పెన్నం పెట్టినామంటే హైలో పెట్టి మనం పని చేసుకున్న పొంగనం అనేది మాడనే మాడదండి. పొంగనాలు చాలా బాగా కాలుతాయి, క్రిస్పీగా ఉంటాయండి. పొంగనం అనేది అస్సలు కాలకుండా చాలా బాగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి మీరే. పొంగనాలు బాగా కలర్గా క్రిస్పీగా రావాలంటే పొంగనాల పిండిలో ఒక చిటికెడు చక్కెర యాడ్ చేస్తే పొంగనాలు అనేది చాలా బాగా వస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.